Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటంటే Saturday రోజు తీసిన బ్లాగ్ అనమాట. ఇంకా Saturday కాబట్టి కొంచెం లేటుగానే లేచానండి. ఎందుకంటే ఆ రోజు లంచ్ బాక్స్ ఉండదు కాబట్టి పిల్లలకి, మా హస్బెండ్కి యాక్చువల్గా. కానీ ఆ రోజు మా హస్బెండ్కి మండే నుంచి ఆడిట్ ఉండేసరికి ఆఫీస్ అయితే ఉందన్నమాట. కానీ నేనైతే ఆ రోజు క్యాంటీన్లో తినేసే ఈ రోజు మాత్రం నేను లంచ్ చేయను అన్నాను అనమాట. ఇంకా సర్లే పడుకోమని చెప్పారనమాట. ఇంకా అందుకోసమే నేనైతే 7:10, 7:10 కాదు 7:15 వరకు అయితే పడుకున్నాను అనమాట. ఇంకా లేచేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఏంటి టిఫిన్ అయితే చేసేసాను పిల్లలకి ఉన్న మా హస్బెండ్కి. ఇంకా ఫస్ట్ అయితే మా హస్బెండ్ అయితే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారండి. తర్వాత ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. దట్టు వాళ్ళకైతే ఎగ్జామ్ అన్నమాట. ఈరోజు ఏంటంటే హిందీ ఎగ్జామ్ అన్నమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇదిగోండి ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటానన్నమాట. మ్యాక్సిమం Saturday తనైతే ఉంటారు కాబట్టి తనే చేస్తారు. కానీ ఇప్పుడైతే ఈరోజు ఆఫీస్కి వెళ్ళారు కాబట్టి ఇంకా నేనైతే చేశానన్నమాట. ఇంకా పూజ చేసుకొని కనకధార స్తోత్రం, గోవిందనామాలు అయితే చదివేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు బ్రేక్ఫాస్ట్ ఏంటంటే పెసరట్టు అనమాట. ఇంకా పెసరట్టు తినేసాను. తినేసిన తర్వాత ఇదిగోండి పప్పులుసు చేయమని చెప్పింది అనమాట మా చిన్న పాప. ఇంకా అందుకోసమే పప్పు అయితే తీసి కడిగేసి కొంతసేపు అయితే పక్కకు పెట్టేశాను. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి దాంట్లోకి Aloo Fry కూడా చేశాను అనమాట. ఇంకా పప్పు కొంతసేపు నానిపోయిన తర్వాత అందులోకి చిల్లీసు, కారము, టమాటాసు, అదేవిధంగా కొన్ని వెల్లుల్లిపాయి, పసుపు, ఉప్పు, కొంచెము ఆయిల్ వేసేసి ఇంకా 3 విజిల్స్ అయితే కుక్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ దీంట్లోకి చింతపండు రసం వేసేసుకొని పోపు
చెప్పండి ఇప్పుడు.
సో ఏంటో తెలుసా మమ్మీ, నువ్వు అడిగావు కదా 2 2 లైన్స్,
పెట్టేసుకోవడమే.
అవును.
why కట్పుత్లి క్యూ గుస్సా హై ఉన్ను ఏంటి ఇంకా మిఠా అదే చున్ను మున్ను ఖోంతే కహా గए थे నువ్వు రోహిణి की పత్ని కా నామ్ అవే వచ్చాయి తెలుసా, చాలా షార్ట్వే.
ఏం అడిగినా అవే వచ్చినాయా?
అవును, నువ్వు పెద్ద కూడా అడిగావు కదా రెండు, అవి రాలే, అన్ని షార్ట్ షార్ట్వే వచ్చాయి.
మంచి రాసినావా స్పెల్లింగ్స్?
అన్ని 4 రాశాను మ్యామ్, 3 రాయమంటే ఎందుకంటే మనకి extra ఉండాలి కదా.
What about you Jeevantika? ఈజీగా వచ్చిందా?
అసలు స్పెల్లింగ్స్ అన్ని దాంట్లోనే ఉన్నాయి, మోస్ట్ నా స్పెల్లింగ్ తప్ప ఏమి ఉండదు.
వంట అయిపోయిందనమాట ఇప్పుడే. ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఇదిగోండి బట్టలు కూడా ఆరేసాను. ఇంకా ఆరేసిన తర్వాత ఈ బట్టలు అయితే మడత పెడుతున్నాను అనమాట. ఏదో మా హస్బెండ్ లేకపోతే ఇవాళ అసలు Saturday లాగానే లేదు, వర్కింగ్ డే లాగానే ఉందన్నమాట. ఇంకా వంట ఇంకా బట్టలన్నీ మడత పెట్టేశానండి. మడత పెట్టేసిన తర్వాత ఇది వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్ కబోర్డ్ అనమాట. ఇంకా ఫస్ట్ అయితే తన బట్టలు అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలవి కూడా పిల్లలు ఇద్దరికైతే ఇచ్చేసాను. వాళ్ళు వాళ్ళ కబోర్డ్లో పెట్టేసుకున్నారు. ఇంకా నా తర్వాత నా బట్టలు కూడా సర్దేసుకున్నాను. ఇంకా సర్దేసుకున్న తర్వాత లంచ్ టైం అనమాట.
ఇదిగోండి లంచ్ ఏం చేశానో చూస్తానండి.
Aloo Fry చేశాను, ఓన్లీ ఆలూలే ఫ్రై చేశాను. ఇది వచ్చేసి ఏంటంటే అరికెలు అయితే వండారండి నాకు మా హస్బెండ్కి. కానీ మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వైట్ రైస్ పిల్లల కోసం. ఇది ఏంటో తెలుసా? పప్పులుసు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వీటిలోకి అయితే ఆకు పకోడీ అనమాట. మీకు కావాలా పకోడీ? మీ వంతుకు నేనే చేస్తాను. కొంచెం వేస్తాను. హర్ష
పప్పుకి వేసుకుంటారే మమ్మీ.
సరేనా? అందుకే నాకు డౌట్ వచ్చింది. కొంచెం కొంచెం పెడతా. దారా తల్లి.
చాలు చాలు.
అబ్బులు దా. దగ్గరికి రా. అందులో వడ కూడా ఉంది.
ఓయ్.
ఇదిగోండి పిల్లలిద్దరికి అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలిద్దరికి పెట్టేసిన తర్వాత ఇంకా నేను కూడా పెట్టేసుకొని ఇంకా మేము ముగ్గురం అయితే లంచ్ అయితే చేసేస్తున్నాం అనమాట. పాప మా హస్బెండ్కి మాత్రం ఈరోజు ఆఫీస్లో కొంచెం ఫుడ్ బాగోదండి, కానీ తప్పదనమాట. ఇంకా తనైతే ఆఫీస్లో తినేసి ఉంటారు. ఇంకా మేము కూడా లంచ్ మంచిగా తినేసాము. హాయ్ అండి, లంచ్ తర్వాత ఇంకా కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. ఒక 2 షార్ట్స్ అప్లోడ్ చేసేది ఉంటే అప్లోడ్ చేసేసాను అనమాట. ఇంకా నా ఇద్దరు బిడ్డలు ఇప్పుడైతే నిద్రపోతున్నారండి. వాళ్ళకి ఎందుకు ఇవాళ చాలా నిద్ర వస్తుందంటే ఇంకా అందుకోసమే పడుకుంటున్నారు. ఇంకా నేనేమో ఒక చిన్న వీడియో ఉందన్నమాట, ఇంకా వీడియో ఎడిట్ చేసేసి మళ్ళీ ఇల్లంతా ఊడ్చేయాలి. ఇంకా కొన్ని సాయంత్రం పనులు ఉన్నాయి. దట్టు మా చిన్న పాపకి డ్యాన్స్ క్లాస్ ఉంది 5 o'clockకి, తన్ని కూడా డ్యాన్స్ క్లాస్లో డ్రాప్ చేయాలి. యాక్చువల్గా మా హస్బెండ్ సారీ తన ఇంట్లో ఉంటే మాత్రం తనే తీసుకెళ్తాడు Saturday మాత్రం. ఇంకా ఇవాళైతే ఆఫీస్కి వెళ్ళారు కాబట్టి ఇంకా డ్యూటీ నాదే అనమాట. ఓకేనా, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూసేయండి. వీడియో నచ్చితే వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీరు ఎవరైనా మా వీడియోస్ చూస్తూ ఉన్నారనుకో కొంచెం వీడియోని ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి, మీకు నచ్చుతుంది. ఓకేనా, బాయ్. ఏందిరా హర్ష అంతగా నిద్ర వచ్చింది ఇది నాని? ఆ సేమియా వెయిట్ చేసిన తింటావా? మరేం కావాలి? ఏమొద్దా? ఇంకా పిల్లలిద్దరు ఇప్పుడే లేచి ఇంకా బ్రష్ అయితే చేస్తున్నారనమాట. ఇంకా దట్టు మా చిన్న పాపకి డ్యాన్స్ క్లాస్ కూడా ఉంది కాబట్టి ఇంకా తనైతే రెడీ అవుతుంది. ఇంకా నేనైతే ఇల్లంతా ఊడ్చేసి ఇంకా బయట కూడా ఊడ్చేసాను అనమాట. ఇదిగోండి అసలు వర్షం పడ్డన్ని రోజు చెట్లు మంచిగా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వర్షం అయిపోయిన వెంటనే దుమ్ము అనమాట, విపరీతమైన దుమ్ము. ఇంకా అందుకోసమే చెట్లపైకి వాటర్ అయితే స్ప్రే చేస్తున్నాను అనమాట. అప్పుడు కొంచెం వాటిపైన దుమ్ము పోయి మంచి నీట్గా ఉంటుందండి. వెళ్దాం, మళ్ళీ లేట్ అయిపోతుంది. ఏమైంది, ఇంకా నిద్ర వస్తుందా? కంటిన్యూగా నిద్రపోమంటే నిద్రపోతాం అనుకుంటా కదా. ఏదైనా పొద్దున్న ఎన్ని గంటలు లేచినావు?
ఎందుకు చెప్పారు?
ఇంకా మా చిన్న పాప డ్యాన్స్ క్లాస్లో అయితే డ్రాప్ చేసి వచ్చేసామన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే వాకింగ్ అయితే చేస్తున్నా అండి నేను మా పెద్ద పాప. అసలు ఎన్ని డేస్ అయిందో ఈ మధ్య ఎక్కువ ఆఫ్టర్ డిన్నర్ వాకింగ్ చేస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఈవినింగ్ ఇద్దరం కలిసి ఒక 45 మినిట్స్ అయితే చేసామండి గట్టిగానే.
ఇదిగోండి మా వారైతే ఆఫీస్ నుంచి వచ్చారనమాట.
ఇంకా నెక్స్ట్ అయితే మా హస్బెండ్ అయితే వచ్చారు ఆఫీస్ నుంచి.
ఇంకా వచ్చేటప్పుడే కూరగాయలు అయితే తీసుకొచ్చేసారు ఫ్రెండ్స్. ఏం తెచ్చారు చూడండి, ఇదిగోండి కొత్తిమీర తెచ్చారు, చాలా బాగుంది. ఇంకా చూసారా జాంకాయ మా అందరి ఫేవరెట్ అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే తోటకూర. ఇంకా డైలీ కాదు కానీ వారానికి ఒకసారి మాత్రం కంపల్సరీ తోటకూర అయితే తినాల్సిందే. దీంట్లో అయితే ఫస్ట్ ఏమేమి కూరగాయలు ఉన్నాయో చూద్దాం. ఇది వచ్చేసి ఏంటంటే ఇదిగోండి చిన్న మెంతికూర అయితే తీసుకొచ్చారు. ఇంకేంటి, what is this, banana. ఇంకేం తెచ్చారు, టమాటాలు అండి. టమాటాలు తీసుకొచ్చి ఇప్పుడు వీటన్నిటిని ఫ్రిడ్జ్లో సర్దేసేయాలి, నీట్గా సర్దేసేయాలి. ఫాస్ట్గా డిన్నర్ చేసేయాలి. అండ్ అగైన్ he brought దొండకాయ. దొండకాయ మీన్స్ దొండకాయ మసాలా కర్రీ. మసాలా కర్రీ. ఊ కర్రీనా?
ఎస్.
అయ్యో
అచ్చచ్చా,
చిక్కుడుగాయ, This is my favourite అనమాట.
చిక్కుడుగాయ.
చిక్కుడుగాయ అంటే నాకు ప్రాణం. దీన్ని కూడా వారానికి ఒకసారి అయితే కంపల్సరీ తినాల్సిందే, మ్యాక్సిమం టు మ్యాక్సిమం. కానీ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే My morning juice కోసం ఇదిగోండి చిన్న గుమ్మడికాయ.
అబ్బా. Ash gourd.
Daily ash juice compulsory for our health. And next వచ్చేసి ఏంటంటే అబ్బా క్యారెట్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. క్యారెట్ అంత కలర్ మనం కూడా ఉంటే ఎంత బాగుండు, ఎర్రగా కదా. ఇవన్నీ అనమాట తీసుకొచ్చారు. ఇక చూడండి టమాటాలు అయితే కింద పోసేసిపోవాలి. నెక్స్ట్ ఏమున్నాయి, దొండకాయలు కూడా పెట్టేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
దొండకాయ.
ఇంకా నెక్స్ట్
క్యారెట్.
క్యారెట్ ఇది ఒక డబ్బాలో పెట్టాలి నాని, ఎందుకంటే ఇది మెత్తబడిపోతుంది. ఇటు చిక్కుడుకాయ కూడా వీలైతే డబ్బాలో పెట్టాలి, ఎందుకంటే ఇవి ఉట్టిన మెత్తబడిపోతాయి.
ఆకుకూరలు ఉన్నాయి.
ఆ కూర పొతం చేయాలి. ఇంకా ఆ గుమ్మడికాయ ఇవి మనకు ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉండాలి అంటే ఇది ఏదైనా చిన్న బాక్స్లో పెట్టుకుంటే టేస్ట్ స్టార్ట్ అయింది.
అంతే. ఇదిగోండి తెచ్చిన కూరగాయలన్నీ నీట్గా ఫ్రిడ్జ్లో అయితే సర్దేసుకున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి తోటకూర ఉంది కదా, ఇంకా తోటకూర కూడా ఆకులన్నీ ఒలిచేసి ఒక డబ్బాలో అయితే పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానండి. ఇట్లా పెట్టేసుకుంటే ఒక 1 వీక్ వరకు అయినా కూడా ఆకుకూర పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇంకా పెట్టేశాను.
తప్పకుండా. Thank you. Okay, bye.
డిన్నర్ అయిపోయింది ఫ్రెండ్స్, ఏం చేయలేదన్నమాట.
Good morning.
ఫ్రూట్స్ తీసుకొచ్చారు కదా, ఏంటి జామకాయ బనానా, ఇంకా అవైతే తిన్నాము.
వచ్చి చాలాసేపు అయిందా? సారీ.
అవి తిన్న తర్వాత ఇంకా మార్నింగ్ డే మిల్లెట్స్ ఉంది, వైట్ రైస్ ఉంది, పప్పు ఉంది, Aloo Fry ఉందన్నమాట. కొంచెం ఉసిరికాయ పచ్చడి వేసేసుకొని ఇంకా మంచిగా నలుగురం అయితే తినేసామన్నమాట. ఇంకా తర్వాత అయితే వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి ఈ రోజుకైతే, ఇంతే అనమాట. కిచెన్ అయితే సర్దేసుకున్నాను. సర్దేసుకున్న తర్వాత ఒక మంచి మూవీ వస్తే పెట్టుకొని చూస్తున్నాం అనమాట. ఇంకొకటి ఏంటంటే కుకు విత్ జాతిరత్నాల షో ఉంది కదా, అది మాత్రం అసలు మామూలు కామెడీ లేదండి ఈరోజు మాత్రము. దాన్ని చూసుకుంటూ తెగ నవ్వుతున్నాం అనమాట. ఇంకా అది చూసేసిన తర్వాత నెక్స్ట్ ఒక మూవీ కూడా పెట్టేసాము. ఓకేనా? ఈ వ్లాగ్ అయితే ఇంతటితో అయితే ఏం చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా వీడియోకి ఒక లైక్ చేయండి. ఓకేనా? బాయ్. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Take care friends.